Dear students and parents, so intermediate college అనేది సెలెక్ట్ చేసుకోవడం అనేది ఈ రోజున పెద్ద ఛాలెంజ్ అనమాట. కాబట్టి ఒకసారి ఇంటర్మీడియట్ కాలేజ్ సెలెక్ట్ చేసుకునే ముందు తత్వ అకాడమీ గురించి ఆలోచించండి అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను ఏందనేది సో మనం ఎవరైతే తత్వ అకాడమీ ఫౌండర్ ఉన్నారో విక్రమ్ గారిని అడుగుదాము, ఎందుకు తత్వ అకాడమీలో జాయిన్ కావాలి, అదేవిధంగా అదర్ అకాడమీస్కి అదర్ కాలేజ్కి తత్వాకు ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అనేది వారి మాటల్లో వారి ద్వారా తెలుసుకుందాం. Vikram sir, so welcome to our channel.
Hello sir.
So thank you sir me time మాకు ఇచ్చినందుకు. ముఖ్యంగా నా డైరెక్ట్ క్వశ్చన్ యాజ్ ఏ పేరెంట్గా అడుగుతున్నాను, ఎందుకు మా పిల్లల్ని మీ తత్వ అకాడమీలో జాయిన్ చేయించాలి? మాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ జాయిన్ చేయిస్తే మీరు మాకు ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ ఏంటి, ఆ కేరింగ్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఫుడ్ కానించి హాస్టల్ కానించి అండ్ అకాడమిక్ పరంగా మీకు అదర్ ఇన్స్టిట్యూషన్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
సో ఫస్ట్ అకాడమిక్స్ గురించి మనం మాట్లాడుకుందాం sir.
Okay sir.
So other కాలేజెస్తో compare చేసి ఇవి డిఫరెన్స్ అని నేను చెప్పలేను కానీ, because ఏ కాలేజ్కి వాళ్ళ ఓన్ యూఎస్పి వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఓన్ ఐడియాలజీ వాళ్ళకు ఉంటుంది.
Sir ఓకే
సో అలా కంపేర్ చేసి చెప్పాలంటే అన్ని కాలేజెస్ యొక్క ఐడియాలజీ నాకు తెలిసి ఉండాలి. సో ఫ్రాంక్లీ స్పీకింగ్ అది నాకు తెలియదు కాబట్టి వేరే కాలేజ్తో కంపేర్ చేసి నేను చెప్పలేను.
okay
కానీ ఇక్కడ నా ఐడియాలజీ ఏంటి, what am I up to అనేది మీకు క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
ఓకే ఓకే
ముఖ్యంగా తత్వ అకాడమీలో ప్రతి స్టూడెంట్పై పర్సనల్ అటెన్షన్ అనేది మెయిన్ ఎజెండాలా పెట్టుకొని ముందుకెళ్తున్నాం.
ఓకే సార్.
సో అది సాధించావా అంటే ఎస్ ఎస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు మీరు తత్వ అకాడమీలో ఉన్న ఏ స్టూడెంట్ గురించి అయినా ఏ ఫ్యాకల్టీనైనా అడగండి, నన్ను ఒక్కనే కాదు, సో వాళ్ళు కంప్లీట్ డీటెయిల్డ్ ఫీడ్బ్యాక్ మీకు ఇవ్వగలరు.
ఓకే
సో ఆ స్టూడెంట్ నేచర్ ఏంటి, క్లాస్లో ఎలా ఉంటాడు, బయట ఎలా ఉంటాడు, ఎంత కాన్సన్ట్రేషన్తో వింటాడు, ఏ టాపిక్లో వీక్, ఎక్కడ స్ట్రాంగ్, ఇవన్నీ కూడా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్పే పరిస్థితిలో మేము ఉన్నాం. So that is one wonderful thing about Tattva అనమాట.
Okay.
So any good institution, మీరు ఏదైనా ఒక మంచి కాలేజ్ తీసుకుంటే ఒక మంచి ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ మనం ఈ అకాడమీ అనేది ఐఐటి జేఈ అండ్ నీట్కి సంబంధించింది కాబట్టి ఒక మంచి ప్రోగ్రామ్ ఉండాలి. అంటే ఐఐటి జేఈ అండ్ నీట్కి కావాల్సిన ఇన్పుట్స్ మొదట స్టూడెంట్స్కి అందాలి. అంటే ఒక అకాడమీ మంచిదని మనం ఎలా చెప్తామంటే బేసిక్ రిక్వైర్మెంట్స్ కొన్ని ఉన్నాయి, దాంట్లో ఇది ఒకటి, ఒక మంచి ప్రోగ్రామ్, ఫ్యాకల్టీ స్టాండర్డ్, ఒక మంచి సెట్ ఆఫ్ ఫ్యాకల్టీ.
ఓకే.
ఆ లెవెల్ టీచ్ చేయగల ఫ్యాకల్టీ అనమాట.
Okay okay
so ఏ క్వశ్చన్ ఏ బుక్లో నుంచి అడిగినా కూడా సాల్వ్ చేసే కెపాసిటీ ఉన్న ఫ్యాకల్టీ అనేది అవసరం ఈ ప్రిపరేషన్కి.
ఓకే.
సో ఒక మంచి ప్రోగ్రామ్, మంచి faculty, thereby eventually ranks అనేవి వస్తాయి, స్టూడెంట్ని బట్టి వస్తాయి. బట్ ఒక మంచి ఇన్స్టిట్యూషన్, ఒక అకాడమీకి ఉండాల్సిన క్వాలిటీస్ ఇవి. సో నేనేమంటానంటే, సో ఇలాంటి క్వాలిటీస్తో there are a few academies already. So తత్వాలో దీంతో పాటు ఒక what is special is the environment.
Okay okay sir.
ఇక్కడ నేను ఫస్ట్ నా మైండ్లో ఉన్న ఒక ఎన్వైర్న్మెంట్ ఏదైతే అనుకున్నానో ఇది స్టార్ట్ చేసే ముందు, అది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేశాను కాబట్టి, సో ఈ పీరియడ్లో we are able to achieve that environment.
Okay okay
ఆ ఎన్వైర్న్మెంట్ ఏంటి? స్టూడెంట్స్ హ్యాపీగా సంతోషంగా చదువుకోవాలి ఫస్ట్. జస్ట్ చదువుకోవడం ఇంపార్టెంట్ కాదు, చదువుకునే ప్రాసెస్లో వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు కోల్పోకూడదు. ఆ సంతోషంగా ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ఎలాంటి లైక్ ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే ఇప్పుడున్న స్టూడెంట్స్కి ప్రతి అంటే the stress and anxiety levels are very high.
okay
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్స్కి ఇప్పుడు స్టూడెంట్స్కి నాకు చాలా క్లియర్ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో they are more anxious అనమాట.
ఓకే ఓకే
సో అవేవి లేకుండా వాళ్ళ మెంటల్ హెల్త్ కూడా బ్యాలెన్స్ చేస్తూ చదువుకుంటున్నారు ఇక్కడ. That makes Tattva Academy special అని నేను అనుకుంటున్నాను. అండ్ క్లాస్కి ఫార్టీ స్టూడెంట్సే తీసుకున్నాను. అంటే ఇది అచీవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే forty students in class, forty just forty in class.
forty అంటే సెక్షన్స్ వేరే ఉండొచ్చులే కానీ ఏ క్లాస్ అయినా ఫార్టీ
Yeah ఏ క్లాస్లో అయినా ఫార్టీ స్టూడెంట్స్. అంటే ఇప్పుడు ఎంపీసీ టూ సెక్షన్స్ తీసుకున్నాను, forty forty.
Forty forty okay
BiPC ఒక సెక్షన్ తీసుకున్నాను, ఫార్టీ.
ఫార్టీ అంతే.
సో ఆ ఫార్టీ దాటట్లేదు నేను. ఈ ఫార్టీ ఉండడం వల్ల సో టీచర్స్కి స్టూడెంట్స్తో కమ్యూనికేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంది.
ఓకే.
సో మేము క్లాస్ చెప్పేటప్పుడు ఎవరు వింటున్నారు ఎవరు వినట్లేదు అనేది మాకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ చాలా బాగుంది ఈ method. Forty students per class అనేది ఏదైతే లిమిటేషన్ పెట్టుకున్నానో దీనివల్ల ఆ ఫ్యాకల్టీ స్టూడెంట్ బాండింగ్ అనేది చాలా బాగుంది. సో ఇక్కడ ఫ్యాకల్టీతో students have a great attachment. మీరు ఎవరినైనా ర్యాండమ్గా స్టూడెంట్స్ని పిలిచి అడిగితే so they have very high regards for the faculty.
Okay okay.
ఈ రోజుల్లో స్టూడెంట్స్ ఫ్యాకల్టీ లేనప్పుడు వాడు వీడు అని మాట్లాడుకునే సిచ్యువేషన్ ఉంది స్టూడెంట్స్. సో బట్ ఇక్కడ they are treating us with high regards, అది మాకు తెలుస్తుంది.
Okay.
సో మేము లేనప్పుడు కూడా వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు అనేది కూడా మాకు తెలుస్తుంది.
ఓకే.
సో ఆ విధంగా we got somehow very close to the students.
Students.
ఒక ఫ్యామిలీ లాగా చాలా సంతోషంగా ఉంటారు మాతోటి స్టూడెంట్స్. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా నాతోనే కాకుండా వేరే ఫ్యాకల్టీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకుంటున్నారు అనమాట. సో నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను ఎలా ఓవర్కమ్ అవ్వాలి, లేకపోతే ఈ పాయింట్ దగ్గర నేను స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, లేకపోతే సార్ నాకు ఈ ఎగ్జామ్లో నేను అనుకున్నన్ని మార్క్స్ నాకు రాలేదు, సో నాకు చాలా బాధగా ఉంది, how to overcome this.
Okay.
So ఇలాంటివి అడిగే ఒక చనువు ఉన్నప్పుడు డెఫినెట్లీ ఫ్యాకల్టీ గైడెన్స్లో స్టూడెంట్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Okay sir.
So ఆ ఎన్వైర్న్మెంట్ని నేను హైలైట్ చేస్తున్నాను. So that is the kind of environment that any student will get here. And secondly, ఈ బ్రెయిన్ స్టార్మ్ ప్రాక్టీస్ సెషన్స్ ఏదైతే నేను అనుకున్నానో, ఎవరైతే క్లాస్లో టీచ్ చేస్తారో వాళ్ళే పర్సనల్లీ కూర్చొని ఏ రోజుది ఆ రోజు జేఈ కానీ నీట్ లెవెల్ కానీ అసైన్మెంట్స్ ఇచ్చి ప్రాక్టీస్ చేయించడం అనేది బ్రెయిన్ స్టార్మ్ ప్రాక్టీస్ సెషన్స్ అనమాట.
Okay.
Before lunch classes, after lunch ఈ బ్రెయిన్ స్టార్మింగ్ ఉంటుంది. ఈ బ్రెయిన్ స్టార్మింగ్ అనేది స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది. సో దాన్ని ఇంకా ఎఫెక్టివ్గా చేయాలని మేము ఇంకా దాని గురించి ఏం చేయొచ్చో ప్లానింగ్ చేస్తూ ఉన్నాం, ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని.
Okay sir.
So ఈ బ్రెయిన్ స్టార్మింగ్ వల్ల జాయిన్ అయినప్పుడు స్టూడెంట్ ఒక లెవెల్లో ఉంటే, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ జూన్లో స్టార్ట్ అయింది, June, July, August, September, October, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ టైంలో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది మాకు.
ఈ విషయం మీరు పేరెంట్స్తో చెప్ చెప్తారా సార్?
చెప్తాం ఎవ్రీ మంత్ పేరెంట్స్కి ఫ్యాకల్టీ నుంచి కాల్ వెళ్తుంది.
కాల్ వెళ్తాం.
ఎవరో వేరే వాళ్ళు వేరే థర్డ్ పర్సన్ కాల్ చేయరు, ఫ్యాకల్టీయే కాల్ చేస్తారు.
ఓకే.
సో ఇక్కడ ఒక్కొక్క ఫ్యాకల్టీ కొంతమంది స్టూడెంట్స్ని మేము తీసుకున్నాము క్లోజ్గా మానిటర్ చేయడానికి. నేను ఒక ట్వంటీ స్టూడెంట్స్ని, మన చక్రధర్ సార్ ఒక ట్వంటీ స్టూడెంట్స్, విశ్వకిరణ్ సార్ ఒక ట్వంటీ స్టూడెంట్స్ అలా. సో ఎవరికి వాళ్ళు వాళ్ళకు అసైన్ చేసిన స్టూడెంట్స్ని క్లోజ్గా మానిటర్ చేస్తూ, సో రోజు కలుస్తాం కాబట్టి ఆన్ ఏ డైలీ బేసిస్ స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాం, ఎంతవరకు వచ్చింది ప్రిపరేషన్, ఈ కాన్సెప్ట్ అర్థమైందా లేదా, అంత లెవెల్ ఆఫ్ పర్సనల్ అటెన్షన్ ఉంది.
ఓకే.
సో ఇలా మాట్లాడుతూ మాట్లాడి ఎవ్రీ మంత్ పేరెంట్స్ మాకు కాల్ చేయకపోయినా మేమే పేరెంట్స్ కాల్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తున్నాం, ఇలా ఉంది మీ సైడ్ నుంచి ఇంకా మీరు ఏమైనా ఏం చేయొచ్చు, మాకు మీరేమైనా సజెషన్స్ ఇస్తారా, because మనం ఎంత చేసినప్పటికీ కూడా there's always scope for improvement.
ఓకే సార్. Parents నుంచి.
సో మేము గమనించింది పేరెంట్స్ గమనించే అవకాశం ఉంది. అలా కొంతమంది పేరెంట్స్ మాకు కొన్ని మంచి సజెషన్స్ ఇస్తున్నారు. అవి వర్కౌట్ అవుతాయంటే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, వర్కౌట్ కాదు అనుకుంటే ఇది ఎందుకు వర్కౌట్ కాదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
ఓకే, వెరీ ఓకే.
సో అలా we are open to any suggestions from parents. అంటే రిజిడ్గా ఇది ఇలాగే ఉంటుంది ఇది మార్చము అని కాకుండా, యా, అలా కాకుండా if really it is a positive suggestion, అందరి స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుందంటే we're more than happy to implement it.
Parents. మా సిస్టమ్ ఇదే, మీ ఇష్టం అట్లే ఉండదు మన దగ్గర. Very good. Okay okay
అలా రెండు మూడు కొత్తవి కూడా మేము ఇంప్లిమెంట్ చేసాం. ఫర్ example, ఈ బ్రెయిన్ స్టార్మ్ సెషన్స్లో కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, కొంతమంది మొహమాటమో ఫర్ what ever introverts లాగా ఉండి వాళ్ళు అడగలేకపోతున్నారు.
okay
సో అందుకని మేము ఏం చేసామంటే, సో కొంతమంది పేరెంట్స్ వాళ్ళు ఈ ప్రాక్టీస్ చేస్తుంది వెరిఫై చేయమని మాకు సజెషన్ ఇచ్చారు. సో ఇన్ఫ్యాక్ట్ అది కొంచెం టీడియస్ ప్రాసెస్, ప్రతి స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి వెరిఫై చేయడం అనేది. బట్ స్టిల్ ఫ్యాకల్టీ మెంబర్స్ అందరం కూర్చొని మాట్లాడుకున్నాం దీని గురించి, ఎలా చేద్దాం దీన్ని, కొంతమంది అడగట్లేదు అని. సో అలా మేము ఇప్పుడు ఏం ఇంప్లిమెంట్ చేసామంటే, స్టడీ అవర్లో అంటే ఈ బ్రెయిన్ స్టార్మ్ ప్రాక్టీస్ సెషన్లో ఏ రోజు ఆ రోజు కొన్ని క్వశ్చన్స్ మేము సెలెక్ట్ చేసి ఈ క్వశ్చన్స్ చేసి ఒకసారి మాకు చూపించండి అని మేము ప్రతి స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తున్నాం. సో that వాళ్ళకు టీచర్ చూస్తున్నాడు కాబట్టి ఇంకా ఎఫెక్టివ్గా ప్రాక్టీస్ చేయాలి అనే ఒక అది ఉంటుంది, సో భయం ఉంటుంది, లేదా భయం కంటే కూడా రైట్ వర్డ్ ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, బాధ్యత ఉంటుంది.
ఓకే
భయం కాదు, బాధ్యత ఉంటుంది. సో దానివల్ల కొంతమంది స్టూడెంట్స్కి ఇంప్రూవ్మెంట్ కనిపించింది,
పేరెంట్స్ నుంచి వచ్చే ఇన్పుట్ అనమాట మీకు అది.
ఇన్పుట్ అది.
Okay, very good.
And మేము ఈ కొన్ని టెస్ట్లు పెట్టుకుంటూ వస్తున్నాం కదా as a part of the program, ఎక్కడైనా ఉంటుంది అది, ఇక్కడే కాదు, వీక్లీ ఎగ్జామ్స్ అనాలిసిస్ అనేది ఎక్కడైనా ఉంటుంది.
అవును, ఎక్కడైనా ఉంటుంది. ఓకే.
కాకపోతే అనాలిసిస్ చేసి we're acting on it. So కొంతమంది స్టూడెంట్స్ బాగా బేసిక్స్లో వీక్ ఉంటే ఒక స్పెషల్ ఫ్యాకల్టీ నేను అసైన్ చేసి ఆ బేసిక్స్ నుంచి వాళ్ళకి చెప్పిస్తున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ స్టూడెంట్స్ అలా మేము ఐడెంటిఫై చేయగలిగాం. సో ఆ లెవెల్ ఆఫ్ పర్సనల్ అటెన్షన్ అనేది ఉంది తత్వాలో. This is another advantage ఇక్కడ.
Okay.
ఇంకోటి థర్డ్, నేను బేసికలీ సార్ ఈ తత్వ అకాడమీ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు స్టూడెంట్స్లో క్యూరియాసిటీ, ఆ ప్యాషన్, నేర్చుకోవడానికి ఆ ఇంట్రెస్ట్, అది ట్రిగర్ చేయాలని ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేద్దామని నా idea. That is my main vision. So అది జాయిన్ అయిన అందరికీ వస్తుందా అంటే అలాని కాదు. సో రేపు పొద్దున జాయిన్ అయ్యారు కదా అందరికీ క్యూరియాసిటీ వచ్చేస్తుందా అంటే లేదు, అలాని కాదు. బట్ అలా అవ్వాలని నేను అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తున్నాను.
ఓకే.
సో వాళ్ళు మెంటల్గా ఎలా ఓపెన్గా ఉండాలో ఫిజికల్గా కూడా, అంటే ఈ బిల్డింగ్ ఏదైతే మీరు చూస్తున్నారో సో దానికి తగ్గట్టు నేను దీన్ని రెనోవేట్ చేశాను అనమాట. Open air, it's open. So చాలామందికి మన తత్వ అకాడమీకి రాగానే ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది, because it's ఒక ఫ్రెష్ ఎయిర్ ఫ్లో అవుతుంది, class rooms are very very much ventilated, అన్ని డిజిటల్ క్లాస్ రూమ్సే.
అవును, అన్ని డిజిటల్ క్లాస్ రూమ్స్ మొత్తం కూడా.
నేను నా క్లాసెస్ అన్ని రికార్డ్ కూడా చేస్తున్నాను. సో కొంతమంది స్టూడెంట్స్ ఏదైనా క్లాస్ మిస్ అయినా లేకపోతే మళ్ళీ మళ్ళీ వినాలన్నా కూడా మన కంప్యూటర్ ల్యాబ్ ఉంది.
ఓకే.
సో హాస్టల్ పిల్లలు కూడా కంప్యూటర్ ల్యాబ్లో కూర్చొని వింటున్నారు క్లాసెస్. సో ఈ physically the appearance of this institute, so నేను మెంటల్గా ఏదైతే అచీవ్ చేయాలనుకున్నానో అది ఫిజికల్గా స్టార్ట్ చేశాను అక్కడ ఇక్కడ నుండి. సో బిల్డింగ్ కూడా దానికి తగ్గట్టు, ఎందుకంటే అవుటర్గా మనకు ఎలా కనిపిస్తుందో సైకలాజికల్లీ స్టూడెంట్స్ మీద ఆ ప్రభావం ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకి ఇక్కడికి రాగానే ఈవినింగ్ స్టడీ అవర్స్ బయట ఓపెన్ గ్రౌండ్లో చైర్స్ వేసుకొని కూర్చొని చక్కగా చదువుకుంటారు. మేము కూడా వాళ్ళతో పాటు కలిసిపోయి కూర్చొని చాలా సరదాగా ఉంటుంది మేము ఈ డౌట్స్ డిస్కస్ చేయడం కానీ పిల్లలకు నేర్పించడంలో. And next coming to the faculty అండి. సో ఒక విధంగా ఒక మంచి సెట్ ఆఫ్ ఫ్యాకల్టీ నాకు దొరకడం మరి ఎలా కుదిరిందో అదృష్టం అనే చెప్పాలి, కానీ అందరూ కూడా they are pretty much dedicated.
Okay.
నేను eight hours nine hours fix చేశా కాబట్టి నేను ఇంతసేపే ఉంటాను, ఎక్స్ట్రా టైం ఉండను అనే యాటిట్యూడ్ ఎవ్వరికీ లేదు. అందరూ కూడా వాలంటీర్గా హాస్టలర్స్కి హెల్ప్ చేయడానికి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటున్నారు.
Okay sir.
Usually five thirty వరకే నేను వాళ్ళకు చెప్పిన టైం, బట్ స్వతహాగా వాళ్ళే మనం స్టూడెంట్స్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి అని ఉంటున్నారు. అండ్ కొంతమంది బాగా అటాచ్మెంట్ పెట్టుకున్న పెంచేసుకున్నారు పిల్లలతోటి. ఒక సొంత పిల్లలతో ఎలా అయితే అటాచ్మెంట్ పెరుగుతుందో అంతలా వాళ్ళకు క్లోజ్గా అయిపోయారు అనమాట ఫ్యాకల్టీ.
ఓకే.
సో అందుకని వాళ్ళు ఈ టైం కానీ ఇలా ఒక క్యాలిక్యులేటివ్గా లేరు. So they are very much dedicated, మన పిల్లలకి బాగా చదువు రావాలి అనే ధోరణిలో ఉన్నారు ఫ్యాకల్టీ.
Okay sir.
So ఆ కైండ్ ఆఫ్ ఫ్యాకల్టీ స్టూడెంట్స్కి దొరుకుతారన్నమాట ఇక్కడ తత్వాలో. And next stress free model, completely ఇది స్ట్రెస్ ఫ్రీ మోడల్గా నేను డిజైన్ చేశాను సార్. సో ఎప్పుడు డెఫినెట్లీ జేఈకి కానీ నీట్కి కానీ చదువుతున్నప్పుడు ఆ స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఎక్కడ ఎంత ఏదున్నా కూడా end of the day hard work is that which wins. Hard work చేయకపోతే స్టూడెంట్స్ నేర్చుకోలేరు. సో హార్డ్ వర్క్ చేసే ప్రాసెస్లో వాళ్ళకు ఇనఫ్ బ్రేక్స్ అండ్ చదువుతో పాటు ఒక హాస్టల్ పిల్లలకి ఎవ్రీడే వన్ అవర్ గేమ్స్కి టైం ఇస్తున్నాను. వాళ్ళు ఫిజికల్లీ there is exertion, బాగా ఆడి మళ్ళీ బాగా చదువుతున్నారు, బాగా హెల్దీ ఫుడ్ తింటున్నారు. అండ్ ఫుడ్ విషయంలో నేను చాలా చాలా పర్టిక్యులర్ అనమాట.
Okay sir.
ఈ హెల్దీ ఫుడ్ ఫుడ్ మంచి మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. అంటే it's not like restaurant food.
Home home made food.
రెస్టారెంట్లో ఏంటి టేస్ట్ బాగుంటుంది, బట్ it's not healthy అనమాట.
ఓకే.
ఇక్కడ మన ఇంట్లో మనం ఎలా వండుకుంటున్నామో అలాంటి క్వాలిటీ ఫుడ్ తయారు చేస్తున్నారు. మన హాస్టల్ టీం కూడా they working really hard.
Okay.
So మంచి క్వాలిటీ అండ్ నైస్ ఫుడ్ మన ఇంట్లో తిన్నట్టు ఉంటుంది. అంటే మీరు కూడా టేస్ట్ చేశారు కాబట్టి.
అవును, నేను కూడా ఎప్పుడు కూడా బయట నుంచి నాకు తెప్పిలేదు, స్టూడెంట్స్ తినేదే తిన్నా నేను కాలేజీకి వచ్చినప్పుడు.
మీకు తెలిసే ఉంటుంది. అవును, ఫ్యాకల్టీ కూడా ఇక్కడే తింటుంటారు.
ఓకే.
సో ఫుడ్ బాగుంది, వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంది ఎవ్రీడే, అండ్ మెడిటేషన్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాను.
అవును. ఉమ్.
సో వాళ్ళ మెంటల్ హెల్త్కి.
ఉమ్.
సో కంప్లీట్లీ ఒక హోలిస్టిక్ అప్రోచ్ అయితే ఎస్టాబ్లిష్ అయింది.
ఉమ్.
And students are really enjoying.
Okay.
And చాలామంది స్టూడెంట్స్లో ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళలో మంచి చేంజ్ అయితే చూసాను నేను.
ఉమ్. ఉమ్.
మంచి change in terms of their attitude towards academics.
Um.
Okay, చదువు అనేది నాకు ఇంపార్టెంట్, నేను కూడా చదవాలి, నేను కష్టపడాలి అని వాళ్ళకి అర్థమైంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలామంది పిల్లలకి కష్టపడాలని అర్థం కాక చదవరు.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ వాళ్ళకి అర్థమైంది, ఓకే కష్టపడాలి, చదువు ఒక వాల్యూ ఇది. సో దీనికి నేను ఏం చేస్తున్నానంటే ఎవ్రీ మంత్ ఒక సెషన్ కండక్ట్ చేస్తున్నాను డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎస్పెషల్లీ నీట్ వాళ్ళకి డిఫరెంట్ స్పెషాలిటీస్లో ఉన్న డాక్టర్స్ వచ్చి మాట్లాడతారు.
ఓకే.
ఒక నెఫ్రాలజిస్ట్ వచ్చి మాట్లాడారు, ఒక ఆర్థోడాంటిస్ట్ వచ్చి మాట్లాడారు, అలాగే ఒక ఫిజిషియన్ వచ్చి మాట్లాడారు, సర్జన్ వచ్చి మాట్లాడారు.
ఆహా. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
సో వాళ్ళకి నీట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వాళ్ళని చూసినప్పుడు ఆ ఇన్స్పిరేషన్ ఉంటుంది, అండ్ వాళ్ళకి చదవడానికి ఒక మోటివేషన్ ఉంటుంది.
ఉహుం. కొంచెం కొంచెం ఇన్స్పిరేషన్గా ఉందా? ఆ.
ఓకే నేను కూడా వీళ్ళలా కావాలి అని ఆ డ్రైవ్ ఉంటుంది అనమాట.
చాలా మంచి ప్రోగ్రామ్. ఉమ్. Okay sir.
And అలాగే మన ఎంపీసీ స్టూడెంట్స్కి ఒక A I data science engineer and ఒక ఇంజనీరింగ్ చేసి మళ్ళీ లా సైడ్ వెళ్ళి ఒక ప్రాక్టీసింగ్ లాయర్ అనమాట.
ఉమ్. um. ఉమ్. ఓకే.
కంప్లీట్లీ డిఫరెంట్ పాత్ అనమాట.
పాతలోకి వెళ్ళిపోయాడు. ఆ.
యాక్చువల్లీ బైపీసీ నుంచి ఇంజనీరింగ్ నుంచి law, now is is established
oh, BiPC నుంచి engineering ఎట్లా సార్?
biotechnology విఐటిలో విఐటిలో బయోటెక్నాలజీ అనమాట.
Biotech. Okay okay, అది చదివాడు. ఓకే, బైపీసీ వాళ్ళకి ఇస్తారా?
బైపీసీ నుంచి బయోటెక్నాలజీ ఇంజనీరింగ్, ఆ తర్వాత మళ్ళీ టువర్డ్స్ లా.
ఉమ్. లా. ఓకే.
కంప్లీట్లీ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు ఈ పాత్ని.
ఉమ్.
అలా చేసి now he's established lawyer in Hyderabad, మా సీనియర్ విఐటిలో.
ఉమ్. ఉమ్.
సో ఆయనని పిలిచి పిలిచి ఒక సెషన్ ఇవ్వమంటే చాలా చక్కగా మాట్లాడారు. And students really got inspired అనమాట.
um. ఓకే.
అంటే మనం ఈ రోజు ఉన్నది కాదు, రేపు పొద్దున ఇన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, so world is too large అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
ఇలాంటివి కూడా జరుగుతున్నాయి programmes.
Yeah, monthly one session పెడుతున్నాను.
ఓకే.
దీనివల్ల వాళ్ళకి ఇనఫ్ మోటివేషన్ అనేది వస్తుంది. సో దీనివల్ల చేంజ్ అయితే కనిపిస్తుంది. Little little change is what I'm observing.
um. Okay.
And yeah, hostel వచ్చేప్పటికి so it we're extremely ఇలా కేరింగ్ అనమాట.
ఇయర్ కొంత ఇన్నోవేషన్కి వెళ్తున్నారని చెప్పారు నాకు మార్నింగ్.
అవును, సో ఇప్పుడున్న బాయ్స్ హాస్టల్ని మనం కొత్త బిల్డింగ్కి షిఫ్ట్ చేస్తున్నాం, కొంచెం బిగ్గర్ అండ్ బెటర్, ఇంకా స్పేషియస్గా బాగుండే బిల్డింగ్కి తీసుకెళ్తాం.
బెటర్. Okay. Um.
ఎందుకంటే when it comes to any building వెంటిలేషన్కి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను.
ఓకే ఓకే.
ఆ ఫ్రెష్ ఎయిర్ అనేది ఎప్పుడు ఫ్లో అవుతూ ఉండాలి.
Um.
అప్పుడు మన ఫిజికల్ హెల్త్ బాగుంటుంది, తద్వారా మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది.
Um.
So we're going to a bigger and better hostel, boys hostel for next academic year.
నాకు ఒక్క డౌట్ సార్, జేఈ మెయిన్స్ జనవరిలో స్టార్ట్ అవుతుంది కదా, చాలా కాలేజెస్ అనేవి డిసెంబర్ రాగానే వదిలేస్తున్నాయి. పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా మేము ఇంటికి వచ్చి ప్రిపేర్ అవుతాము, మేము ఇక్కడ ఉండము కాలేజీలో, ఇక్కడ ఏం లేదు, ఇక మమ్మల్ని చదువుకోమంటున్నారని నాకు చాలా మంది పేరెంట్స్ చెప్పినటువంటి కంప్లైంట్ అనమాట.
అవును.
మీ దగ్గర ఎట్లా అంటే పరిస్థితి? మీరు కూడా అలానే పంపించేస్తున్నారా లేకపోతే ఎట్లా జరుగుతుంది, ఏం ప్లాన్స్ ఉన్నాయి?
ఫర్ ఎగ్జాంపుల్, అంటే నేను ఇప్పుడు చెప్పడం కాదు, we have already implemented this. Last year NEET long term batch తీసుకున్నాము.
ఉమ్,
మే ఫోర్త్కి జరిగింది వాళ్ళ ఎగ్జామ్.
ఉమ్, ఉమ్,
సో లాస్ట్ డే వరకు faculty is there to support the students, and this is very important. మీరు చాలా మంచి పాయింట్ యాక్చువల్లీ తీశారు.
ఉమ్,
సో మేబీ మీరు ఈ పాయింట్ తీయపోయి ఉంటే I would have not gotten this into my mind.
Um,
So especially J E E appear అయ్యే స్టూడెంట్స్కి ఫస్ట్ అటెంప్ట్ పెట్టడం వల్ల, జనవరిలోనే అవడం వల్ల, జనవరి ఫస్ట్ అటెంప్ట్ తర్వాత ఇంకా అంతే అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత ఎట్లాగో ఐపీ అని చెప్పి ఇప్పుడు ఫెబ్ ట్వంటీ ఫిఫ్త్కే ఐపీ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది ఆంధ్రాలో ఫెబ్ ట్వంటీ థర్డ్ డే.
అవును. ఉమ్.
ఇంకా ఐపీ ఎగ్జామ్ అయిపోగానే ఇంకా వాళ్ళకి కాలేజ్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండట్లేదు.
ఆ, ఆ,
This is the biggest disadvantage అనమాట.
ఆ.
సో స్టూడెంట్స్ ఈ జేఈ ప్రిపరేషన్లో ఆ లాస్ట్ వన్ టూ మంత్స్ ఏవైతే ఉన్నాయో it's very very crucial.
um.
కొంతమందికి అన్యూజువల్గా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ఆ టూ మంత్స్లో.
ఓకే, అవును.
ఆ two months part test, mock test, paper discussions జరగడం వల్ల
ఉమ్,
మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది క్రూషియల్ టైం అనమాట.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఇంట్లో కూర్చొని చదవడం అనేది బిగ్గెస్ట్ మిస్టేక్ అండి. సో ఇంట్లో కూర్చొని చదవడం వల్ల అంతవరకు నేర్చుకున్నది కూడా వాళ్ళు మొత్తం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎవ్వరు కూడా ఆ పని చేయొద్దని నేను మీ ద్వారా పేరెంట్స్కి చెప్తున్నాను.
ఉమ్,
ఇంట్లో కూర్చొని చదవడము, ఏదో ఆన్లైన్లో వీడియోస్ చూసుకొని లాస్ట్ మినిట్లో చేయడం అనేది it's not at all correct idea.
Um,
So నేను ఎస్పెషల్లీ తత్వ అకాడమీలో ఫ్యాకల్టీ అందరికీ ఇచ్చిన, మనం మేమందరం కూర్చొని అనుకున్నది ఏంటంటే లాస్ట్ వరకు we are there to support.
ఉమ్,
ఇప్పుడు జనవరిలో ఫస్ట్ అటెంప్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏప్రిల్లో సెకండ్ సెషన్ ఉంటుంది.
ఉమ్. అవును సార్.
ఆ సెషన్ వరకు మేము ఉంటాము. అలాగే మాక్ టెస్ట్ పార్టీస్ జరుగుతూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఏప్రిల్ సెషన్ తర్వాత కొన్ని డీమ్డ్ యూనివర్సిటీ ఎగ్జామ్స్ ఉంటాయి.
ఎగ్జామ్స్.
అప్పుడు కూడా అందుకే అందరు హాస్టలర్స్కి కూడా, అంటే కొంతమంది ఇప్పుడు మన దగ్గర ఆన్ టీసీ జాయిన్ అయ్యారు, ఫస్ట్ ఇయర్ ఎక్కడో చదివి సెకండ్ ఇయర్ మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
సో వాళ్ళు ఇప్పుడు జేఈ రాయబోతున్నారు అండ్ ఇంజనీరింగ్ ఎంట్రన్సెస్ రాయబోతున్నారు.
ఉమ్, ఉమ్.
వీళ్ళందరికీ మేము ఇచ్చింది ఏంటంటే సెంటర్ మాత్రం ఇక్కడ పెట్టుకోమని చెప్పాము హైదరాబాద్లో.
ఓకే.
కొంతమంది కావాలని లైక్ వాళ్ళ ఓన్ టౌన్స్లో పెట్టుకోమని చెప్తున్నారు. దానివల్ల అంటే కొన్ని ఇన్స్టిట్యూట్స్లో ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ రావడానికి ఇష్టపడరు అనమాట. ఇక్కడ అందుకే ఎవ్వరు వాళ్ళ టౌన్స్లో పెట్టుకోకుండా సెంటర్ హైదరాబాదే పెట్టుకోవాలి అన్ని ఎగ్జామ్స్కి.
ఓకే.
సో ఎగ్జామ్ రాసి మళ్ళీ కాలేజ్కి రావాలి, ఎందుకంటే ఆ సీరియస్నెస్ పోతుంది. ఇంకా అసలు జేఈ మెయిన్ సెకండ్ సెషన్ వరకైనా పర్లేదు, కానీ సెకండ్ సెషన్ అయిపోతే ఈ మిగతా ఎగ్జామ్స్కి అసలు సీరియస్నెస్సే ఉండదు పిల్లలకి. They can't hold that interest.
Okay sir.
So completely అక్కడ వాళ్ళు చాలా నష్టపోయే అవకాశం ఉంది. సో ఇక్కడ నేను మాత్రం దానికి వెరీ వెరీ పర్టికులర్ అండి. వాళ్ళ లాస్ట్ బిట్ సాట్ ఎగ్జామ్ వరకు, అన్నిటికంటే లాస్ట్ బిట్ సాట్ జరుగుతుంది.
బిట్సాటే ఉంటుంది సెకండ్ సెషన్.
అవును, అక్కడి వరకు మన సపోర్ట్ ఉంటుంది.
ఓకే.
యా, ఒకవేళ జేఈ అడ్వాన్స్డ్ అయితే జేఈ అడ్వాన్స్డ్ వరకు మన మే ఎండ్కి ఉంటుంది JEE advanced. So May end వరకు కూడా మా సపోర్ట్ ఉంటుంది. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి చదవడం అనేది ఉండదు. This is another thing in happening in Tatva.
నా అంటే మీ వార్డెన్ గారు దాని బ్రేక్లో కలిసి మాట్లాడుతున్నప్పుడు అంటే స్టూడెంట్స్ గారు హెల్త్ బాగాలేకపోతే కొంతమంది పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇచ్చి వదిలేస్తారంట కదా, మీరు అట్లా కాదంట కదా?
హాస్టల్లో చాలా మంచి పాయింట్ అండి. హాస్టల్ స్టూడెంట్స్కి హెల్త్ ఏదైనా చిన్న ఇష్యూ వచ్చినప్పుడు మనం ఇమ్మీడియట్లీ అడ్రస్ చేయగలగాలి. సో ఇక్కడ ఉన్న hostel team luckily the very responsible అండి. హాస్టల్ టీం ఎవరైతే ఉన్నారో, సో ఎందుకంటే అన్నీ నేనే చూసుకోలేను. సో సమ్ అలా కుదిరింది మరి. So luckily I got them అని చెప్పాలి నేను. ఎందుకంటే ఒక టూ మంత్స్ బ్యాక్ హైదరాబాద్లో ఈ ఫీవర్ వేవ్ అనేది వచ్చింది, మొత్తం వైరల్ అటాక్ అయింది అందరికీ, ఇంక్లూడింగ్ ఫ్యాకల్టీ అందరికీ ఒకరి తర్వాత ఒకరికి ఫీవర్ రావడం మొదలుపెట్టింది. సో హాస్టల్లో మోరాలెస్ అందరికీ వచ్చి పోయిందనమాట ఫీవర్. సో అప్పుడు ఆ మంత్ అంతా మన హాస్టల్ టీం కొన్ని కొన్నిసార్లు నైట్ ట్వెల్వ్కి వన్కి వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి ఇమీడియట్లీ అడ్రస్, అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వాళ్ళకి ఫీవర్ వస్తే రేపు పొద్దున వరకు ఆగకుండా ఆ నైటే తీసుకెళ్ళి హాస్పిటల్లో చూపించి అలా అడ్రస్ చేసామన్నమాట. సో పేరెంట్స్ ఎవ్వరూ కూడా ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళినవి లేదు, ఇక్కడే అందరినీ చాలా జాగ్రత్తగా చూసుకున్నారనమాట.
ఇక్కడే క్యూర్ అయిపోయారు.
అందరికీ ఏ టైంలో నైట్ వన్ అయినా టూ అయినా they're available.
Okay okay
So hostel team is like they're on the toes ఎప్పుడు ఏదున్నా కూడా, ఎస్పెషల్లీ ఆ వేవ్ వచ్చినప్పుడు, అందరికీ ఫీవర్ వచ్చినప్పుడు.
okay sir.
సో అలా వాళ్ళకి క్లాసెస్ ఎక్కువ మిస్ కాలేదు. ఎందుకంటే ఒకసారి ఫీవర్ వచ్చిందని వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఫీవర్ తగ్గడం, కొన్ని రోజులు అక్కడ ఉండడం, చాలా క్లాసెస్ పోతాయి పిల్లలకి. సో అలా కాకుండా వాళ్ళకి సఫిషియంట్ కేర్ ఇచ్చి ఇమీడియట్లీ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆ మెడికేషన్ స్టార్ట్ చేయడం వల్ల సో అందరు పిల్లలు వెంటనే సెట్ అయిపోయారు. సో టూ త్రీ డేస్లో తగ్గిపోయింది అందరికీ. So that is one thing. Again హాస్టల్కి వచ్చేవరకు there is extreme care అని చెప్పొచ్చు నేను తత్వ అకాడమీలో.
Okay okay
So parents they can be relaxed.
okay.
సో ఇక్కడ వదిలేసినప్పుడు డెఫినెట్లీ ఎంతో దూరంలో ఉండి వాళ్ళు మన మీద నమ్మకం పెట్టుకొని వదిలేసినప్పుడు we are always that responsible.
అన్ని విధాలు. Okay
మాకు ఎప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ అనేది గుర్తొస్తూ ఉంటుంది.
ఓకే సో చాలా విషయాలు చెప్పారు sir. So students and parents, నేనైతే అంటే ఏదో సార్ని ఇంటర్వ్యూ చేసి విషయాలు చెప్తానని కాకుండా ఇక్కడ చాలాసార్లు విజిట్ చేశాను. ఎందుకంటే నేను ఈ కాలేజీ గురించి చెప్పినప్పుడు నాకు కూడా ఒక బాధ్యత ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండే హాస్టల్ వార్డెన్తో కావచ్చు, స్టూడెంట్స్తో కావచ్చు, ఒక్క పేరెంట్స్తో మాత్రం నేను కలవాల్సి ఉంది. ఖచ్చితంగా మీరు ఎప్పుడన్నా పేరెంట్ మీటింగ్ పెట్టినప్పుడు నన్ను కూడా పిలవండి సార్, నేను కూడా వస్తాను.
డెఫినెట్లీ సార్. అంటే ఇక్కడ పేరెంట్స్ టీచర్ మీటింగ్ అనేది ఒక పర్టికులర్ డే రోజు అందరిని రమ్మనట్లేదు. సో పేరెంట్స్ వస్తూ ఉంటారు, మేము కలుస్తూ ఉంటాము ఎనీ టైం.
ఎప్పుడైనా కానీ ఏదన్నా ఫేర్వెల్ డే రోజు కానీ ఖచ్చితంగా కలుస్తాము.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. నేను అందరితో మాట్లాడి చూసి one year one and half year వీళ్ళతో నా అటాచ్మెంట్ కాబట్టి ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజీ గురించి మీరు ఆలోచిస్తున్నట్లయితే ర్యాంక్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా స్టూడెంట్లో క్యాలిబర్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ర్యాంక్ కూడా వస్తుంది మీకు. కాబట్టి ఒక ఓవరాల్ డెవలప్మెంట్తో పాటు ఒక మంచి ఎన్వైర్న్మెంట్ అండ్ మంచి వాతావరణం. హైదరాబాద్లో నడిబొడ్డులో ఇలాంటి వాతావరణం అయితే ఎక్కడ లేదన్నమాట. చుట్టూ చెట్లు, ఏదో అపార్ట్మెంట్లో కాలేజీ కాదనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి కాలేజీ విజిట్ చేసి విక్రమ్ గారితో, ఫ్యాకల్టీతో, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు మీ కాలేజ్ ఎంచుకోండి. ఖచ్చితంగా మీ పిల్లలకి ఒక ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటుంది, ఒక మెచ్యూరిటీ అనేది కూడా చాలా పెరుగుతుంది అనమాట. లాస్ట్ నేను దివాళీకి వచ్చి ఇక్కడ ఎథిక్ దివాస్ కండక్ట్ చేసినప్పుడు కూడా స్టూడెంట్స్తో నేను కాంటాక్ట్ అయినప్పుడు కూడా they are extremely very happy అనమాట కాలేజ్ పట్ల. అదర్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చి సెకండ్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో మీ అందరూ కూడా హైదరాబాద్లో నారాయణగూడలో ఉన్నటువంటి మన తత్వ అకాడమీని విజిట్ చేసి ఇంకొన్ని విషయాలు తెలుసుకొని ఈ కాలేజీలో జాయిన్ అవుతారని కోరుకుంటూ have a nice day. So thank you very much sir. So ఇది students and parents. So have a nice day, all the best.